Hi అండి, నమస్తే. నేను మీ Indira. Welcome to Homey Kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పు కొబ్బరన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా పాతకాలం వంటకం అండి. ఈ రెసిపీని నేను మా అత్తయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. దీని రుచి చాలా కొత్తగా కమ్మగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత చిన్న రోల్ తీసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. తర్వాత ఒక ఇంచ్ అల్లం ముక్కని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిర్చి, ఒక గుప్పెడు వేరుశనగపప్పు వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇంకొకసారి బాగా కలుపుకొని ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో మూడు గ్లాసుల వేడి నీళ్ళు వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని వేయించి పెట్టుకున్న బియ్యం పెసరపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కుక్కర్లోని స్టీమ్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసి ఒకసారి అన్నం మొత్తం కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి అలాగే వదిలేశారంటే కొబ్బరిలోని ఫ్లేవర్ మొత్తం అన్నానికి బాగా పడుతుంది. అంతేనండి, పెసరపప్పు కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇది బాగా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు కొబ్బరి అన్నం టేస్ట్ ఎలా ఉంటుందో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. దీని స్మెల్ చాలా కమ్మగా ఉంటుంది. అందుకంటే ముందు వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే thank you so much and thanks for watching.